నా ఫ్రెండ్స్ నన్ను జాబ్ ఎందుకు వదిలేసినవరా అంటున్నారు. ఎస్, నా భార్య నా మీద నమ్మకం లేదు. ఎస్, నా పేరెంట్స్ కూడా నేను చేసే బిజినెస్ బిలీవ్ చేయట్లేదు. లోకం మొత్తం ఒక సైడ్ ఉంది, నేను ఒక్కనే ఒక సైడ్ ఉన్నా. అయినా కూడా కారణాలు చెప్పా. ఎందుకంటే ఆ లోకంలో జనాలు ఎవరికి నా లైఫ్ మీద ఇంట్రెస్ట్. సైదులు గాడు ఎదగాలి అని ఎవడు కోరుకోడు. కోరుకుంటాడు ఎవరన్నా? మరి వాళ్ళ మీద ఎందుకు పడి ఏడుస్తున్నావు? వాడు ఇట్లా, ఈడట్లా, వాడు వస్తలేడు, వాళ్ళు ఎవరు రారు సారు. నువ్వు మ్యూజిక్ వేయాలంతే, నువ్వు వేసుకుంటా కూర్చో, ఎవడో ఒక్కడే ఎగురుతాడు ఫస్ట్. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఆట. నువ్వు మ్యూజిక్ ఆపేస్తే కథమే నీ పని. ఇది కలియుగం. ఫస్ట్ సత్యయుగంలో భక్త ప్రహ్లాదునికి, అది హిరణ్యకశిపునికి, మహావిష్ణువుకి, నరసింహస్వామికి యుద్ధం జరుగుతుంది లోకం యాజ్ పర్ పురాణం, రైట్? ఆ లోకానికి, ఈ భూలోకానికి సత్యలోకానికి మధ్య యుద్ధం. నెక్స్ట్ త్రేతాయుగంలో రాముడు రావణాసురుడు భూమి మీదనే రెండు రెండు రాజ్యాల మధ్యన శ్రీలంక, అయోధ్య. దాని తర్వాత ఇంకొంచెం దూరం దగ్గర అయిపోయి ద్వాపర యుగంలో కౌరవులు పాండవులు ఒకటే ఇంట్లో, ఇంకా తగ్గిపోయింది దూరం. దూరం తగ్గుతా తగ్గుతా వచ్చి ఇప్పుడు కలియుగం లేదాకా వచ్చింది తెలుసా? యుద్ధం ఇంట్లో లేదు, ఇద్దరు మనుషుల మధ్యన కూడా లేదు, డమాకుల్నే రెండు నడుస్తున్నాయి ఇప్పుడు. షెయిరా అని ఒకటి చెప్తుంది, హే రెండు రోజులు ఆగు, సంక్రాంతి వెళ్ళంగానే నరుకుదాం, దీపాలు వెళ్ళంగానే దులుపుతాం, ఒకవేళ దీపాలు ముందు రోజు వస్తే అనుకున్నావు, నవ్వుతున్నావు, బాగానే ఎగిలబడుతున్నావు, కానీ నేను చెప్పేది క్వశ్చన్కి ఒకసారి ఆన్సర్ వేసుకోండి మీకు మీరే. నేను ఎవరు తిడతలేను సార్, నాకు నేను రోజు తిట్టుకుంటా, అద్దంలో తిట్టుకుంటా, బయట సిగ్గులేదురా, ఎందుకు పోయినావురా ఇంతసేపు, ఏం పీకనీగా చేసినావురా ఈ బిజినెస్ అని చెప్పి అద్దంలో నన్ను నేను చూసుకొని తిట్టుకుంటా ఎవ్రీ డే. ఎప్పుడన్నా ఉత్తా కూర్చుంటా ఇంటి దగ్గర. నన్ను నేను రోజు తిట్టుకోవడానికి కారణం ఏంటంటే నాకు బాస్ లేడు, మా సీన్ గాడు నన్ను తిట్టాడు తిట్టాడు నన్ను తిడితే నేను ఆయన మళ్ళీ తిడతా, ఎందుకంటే నాకు జర సీన్ గాడు కదా, అప్లై అంటే సుల్కన మనకు బాగా. బాస్ లేడు కదా, బాస్ వెళ్తే పదిహేను వేల రూపాయల జీతానికి ఆఫీస్ కడగమన్నా కడుగుతాం. Sir I love my job sir, నువ్వేం చెప్తా సార్, అది కూడా కడగరా, సరే ఇటు పెట్టినా సార్ నేను పెడతాను పో. ఫిఫ్టీ థౌసండ్ శాలరీకి నాయన ఇంకేం కడిగినా కడుగుతాడు. ఈడ బాస్ లేడు, టైం లేదు, టార్గెట్ లేదు, ప్రాణం మొత్తం వెస్టీలో పెట్టి ఒక్క ఒక్క వెస్టీజ్ తప్ప ఇంకో ధ్యాస లేకుండా పనిచేస్తే అమ్మ తోడన్నా సంవత్సరంలో నీ మూడు తరాలు మారుతాయి. వన్ ఇయర్, ఒక్కటే సంవత్సరం. కానీ నీ దగ్గర ఉన్న శక్తి మొత్తం పెట్టాలి, నీ దగ్గర ఉన్న పవర్ మొత్తం పెట్టాలండి. నీ దగ్గర ఎంతైతే టాలెంట్ ఉందో, ఎంతైతే శక్తి ఉందో, శారీరక శ్రమ, మానసిక శ్రమ, నీ నాలెడ్జ్, నీ టైం మొత్తం దీంట్లోనే పెట్టాలి. Three sixty five days into Vestige, ఇంకొక ముచ్చటే లేదు. అన్నిటికంటే ముఖ్యమైన పని ఏం చేయాలి తెలుసా? ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పిన కదా ఇందాక. ముఖ్యమైన పని ఏంటంటే నీ గోల్ కోసం నువ్వు పని చేసేటప్పుడు ఎవరితో సోపత్ చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నువ్వు ఎలాంటి వ్యక్తులతో జర్నీ చేస్తున్నావు, ఎలాంటి మాటలు వింటున్నావు, ఎలాంటి వ్యక్తులు ఎమ్మడి నీ యొక్క జర్నీ సాయంత్రం వరకు సాగుతుంది, నీ నోటి నుంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి ఎవ్రీడే. ఇది ఒక్క రోజు నోట్ చేసుకొని ప్రయత్నం చేయండి, ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది. సార్ అవుటర్ రింగ్ రోడ్ మీద కారు పోతు కారు పోతుంది, కారు స్పీడ్కి వెళ్తుంది, స్టీరింగ్ వదిలిపెట్టావు, ఎక్కడ పోతుంది?
గుంతలో పోతుంది,
చెప్పాలి, ఎక్కడ పోతుంది? అవుటర్ రింగ్ రోడ్ మీద కారు పోతుంది, ఒక నలభై యాభై వందలో స్పీడ్ లో ఉంది, స్టీరింగ్ వదిలిపెట్టినా ఎటు పోతుంది?
కింద పడిపోద్ది,
గట్టిగా ఎటు పోతుంది? ఎటు పోతుంది? ఆ అర్థమైతలేదు, ఎటు పోతుంది తెలియదు.
పడిపోతుంది.
మీకు కార్ డ్రైవింగ్ రాదు కానీ ఎంతో కొంత నాలెడ్జ్ అయితే పర్వాలేదు, ఏదో ఒకటి మాట్లాడరు. స్టీరింగ్ వదిలేస్తే కార్ ఎక్కడ పోతుంది? ఆ ఎక్కడ పోతుందో ఎక్కడ పోతుందో కానీ సస్తం పక్కా నాశనం అయితే అవుతుంది. Yes or no? Steering పట్టుకుంటే మనం ఎక్కడ పోవాలో అక్కడ తీసుకెళ్ళొచ్చా లేదా? తీసుకెళ్ళొచ్చా లేదా? నీ మైండ్ కూడా కార్ లాంటిదే, నువ్వు పట్టుకోవాల్సింది కూడా నీ మైండ్ యొక్క స్టీరింగ్నే. నేను వెస్టీజ్ లో లక్ష వైపు వెళ్ళాలి, నీతోటి అయితే అయితే ఒక సబ్జెక్ట్ లక్ష తీసుకుంటా, one lakh one lakh one lakh one lakh car one lakh అయితే అయితే రే. నీకు వంద సార్లు చెప్తుంది ఎంత మైండ్ నీతోటి కాదు. రోజు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఆడబిడ్డల గురించి అడుగుతున్నా, అమ్మ ఒకసారి రెస్పాండ్ అవ్వండి తల్లి, అవుతారా అవుతారా? రోజు ఎవ్రీ డే ఒక్కసారన్నా మన మీద మనకు అనుమానం వస్తుంది. ఎంతమంది ఒకసారి చేయలేవు నాతోటి అవుతుందంటావా? లేమంటారా? రోజు నేను కూడా అదే బాబతి, నేను శుద్ధపూసను ఏం కాదు, నాకు ఇప్పటి కూడా వస్తాయి డౌట్లు, మనతోటి అవుతుందంటావా అని. అట్లా అనుకోగానే ఏం చేస్తారు తల్లి? మీరు వదిలేదు నాకు తెలుసు. అనుకోగానే ఏం చేస్తారు తల్లి? మీటింగ్స్కి వెళ్తారు, ఎమ్మటే నైట్ ఒంటి గంట కనిపించింది, ఏం చేస్తావు? ఒకవేళ ఒకవేళ నైట్ ఒంటి గంటకు అట్లా అనిపిస్తే ఏం చేయాలి? ఆ నీ మనసులో నాతో అవుతుందా కాదా అని అనిపించగానే అవుతుంది అని నువ్వు నీ మైండ్ చెప్పుకోలేవు, అంత స్ట్రాంగ్గా చెప్పుకోలేవు.
యూట్యూబ్ యూట్యూబ్.
కానీ ఎవరన్నా నీకన్నా ముందు సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీ ఒకసారి చదువు, ఒకసారి తలుచుకోండి. మన దరిద్రం ఏం తెలుసా? ఓడిపోయిన వాళ్ళని తలుచుకుంటాం. నాతో అవుతుందంటవా అనగానే మొన్న కూడా ఆమె గిట్నే చేసి ముక్కుల దాంట్లో పోయింది, నేను పోయినా అయిపో ఆమె వెంబడి. ఇంకొక ఆమె నాలుగు రోజులు చేసి అట్లనే బంద్ చేసింది, నేను కూడా బంద్ చేస్తే అయిపో కథ. ఓడిపోయిన వాడికి గెలిచిన వాడికి గిన్నె ఉంటుంది తేడా. నువ్వెంత ఖతర్నాక్ ట్రైనింగ్ అటెండ్గా నీ మైండ్లో ఏం నడుస్తుంది అది మాత్రమే బయట నడుస్తుంది. ఎస్ are no? మైండ్లో రోజు నడిచేది ఏంటంటే ఓడిపోతందుకు వంద కారణాలు ఇస్తుంది నీ మైండ్, గెలుస్తాందుకు ఒకటే కారణం, అది నీ పేదరికం. అవునా కదా? దానికి నువ్వు ఎంత అన్నం పెట్టి స్టీరింగ్ ఎంత గట్టిగా డ్రైవ్ చేస్తే అంత బాగా నీ బండి వెళ్తుంది. దరిద్రం ఏంటంటే ఈ మీటింగ్ లో బాగా నడుస్తుంది బ్రెయిన్. ఎస్ ఇయ్యాలి, గేట్ దాటగా నువ్వు ఫోన్ చేస్తాడు, పోయినా ఆరో మీటింగ్, ఆ పోయినా సరే కానీ వస్తూ వస్తా చేరుకోవడం కడాకంటే పానం తిరుగుతుంది అటు సైడ్ చల్లగా. కథ వాడు కూర్చోగానే అంటాడు, ఏ చిల్లుండాలి బ్రో, ఇవన్నీ ఏడైతేరా మనతోటి కథ. నేను పొద్దు మూకిన దాకా ఈడ గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు నీకు ఎక్కించింది ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తోటి పోగొడతాడు. జరుగుతుందా లేదా? ఆడికి పోయినప్పుడు నువ్వు తాగు, నేను వద్దంటలేను, తాగుకుంటా కూడా ఇంకా జర గట్టిగా చెప్పు, నేను వెస్టీజ్లో గెలుస్తా, I am going to win in this industry, వానికి కావాలంటే ఇంకో మాట కూడా చెప్పు, ఇంకో మాట కూడా చెప్పు. అరే ఇవాళ నువ్వు తాగిపిస్తున్నావు లేకపోతే నేను తాగిపిస్తున్నా, ఒకటే తాగుతున్నాం కదా. ఏక్ సాల్ కే బాద్ హమ్ ఫిర్ బయటెంగే పూరా మై లే లేతా హూం అని చెప్పాలి. నేను మొత్తం భరిస్తా ఖర్చు అంతా, ఎంత ఖర్చు కావాలో చెప్పు, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి నా చెక్కు. కానీ మచ్చా ఈ బుడ్డ బుడ్డ బార్లలో కాదు, కారు వేసుకొని మాచర్లో పోయి తాగొద్దామని చెప్పు. నేనేమంటున్నానంటే నీకు తాగుడు గురించి మాట్లాడుతున్నాను, గెలుపు గురించి నీకు ఒక విజన్ ఉండాలి. ఏమన్నా మాట్లాడి, వాడు ఏది మాట్లాడి, టమాటాలు రేటు పెరిగినాయి కదా అన్నాడు. నీ టమాటాలకి వెస్టీజ్కి సంబంధం ఏమైనా ఉందా? ఉందా? నీ మైండ్ కనుక స్ట్రైట్ గా ఉంటే నువ్వేం చెప్తావు తెలుసా? ఎంత రేటు పెరిగినా కొనుక్కోవాలంటే వెస్టీజ్లో లక్ష ఇస్తే చాలు అని వాడు అనొచ్చా లేదట్లా? మనం ఏమంటా తెలుసా, ఆలుగడ్డ కూడా పెరిగింది, ఏం చేయమంటావు మరి? అదో దరిద్రం, నీదో దరిద్రం, ఇద్దరు కలిసి ఎస్ఎస్ రాసుకుంటే ఏం రాలుతుంది? బూడిద రాలుతుంది. కాబట్టి ఐదుతో రాసుకోకుండా ఒక్కటే అన్నా నేను మీకు ఇప్పుడు నేను చెప్పేది కొంచెం బోర్ కొట్టినట్టు ఉంటుంది, ఎప్పుడు వెళ్ళిపోవాలని కూడా అనిపిస్తుంది. కానీ ఒక పాయింట్ ఆలోచించు. డైలీ నువ్వు తిరిగేటోళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు? రోజుకు రెండు సార్లు నేను తిప్పేటోళ్ళు ఉంటారు, ఎత్తేటోళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎస్ are no? ఒకవేళ రోజుకు ఒక్క రెండు మూడు సార్లు లేదంటే ఒక్కసారి గెలిపే ప్రధాన ధ్యేయంగా ఊపిరిగా పనిచేస్తుంటే ఫోన్ చేసి మాట్లాడు. ఒక్క రెండు సార్లు ఫోన్ చేసి మాట్లాడు, లేకపోతే ఒక్కసారన్నా ఫోన్ చేసి సార్ ఎక్కడ ఉన్నారు, ఇలా హోమ్ మీటింగ్కి వెళ్తున్నా, ఒక ఇద్దరు ముగ్గురిని ప్లాన్ చేసుకున్నా అంటే వాళ్ళు చెప్పే ఒక రెండు మూడు మాటలు నీకు ధైర్యాన్ని ఇస్తాయి. ఎస్ are no? మన